అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రెండవ సిలిండర్కి అయితే తేదీ ఫిక్స్ చేశారండి. ఈసారి డబ్బులు అయితే పెంచబోతున్నారు. ఎంత పెంచి ఇవ్వబోతున్నారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా అని చెప్పడంతో ఒక WhatsApp channel create చేయడం జరిగింది. అది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఏదైనా వీడియో మీరు మిస్ అయినా లేదా నేను ఏదైనా లింక్స్ ఇస్తున్నప్పుడు, అంటే పథకాల గురించి చెక్ చేసుకోవాలని లింక్స్ ఇస్తున్నప్పుడు మీకు ఆ WhatsApp ఛానల్లో ఇస్తాను. వెళ్ళి చక్కగా అక్కడికి వెళ్ళి మీరు ఆ లింక్స్ బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. దయచేసి WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఈ మార్చి నెల 7వ తేదీన తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఆల్రెడీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ మీద వాదోపవాదాలు మార్చి 3 ఈరోజు అయితే అయిపోయినాయి. సో ఇంకా 7వ తేదీన ఈ అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఏ ఏ పథకాలు అమలు చేయాలి, ఏ ఏ శాఖల నుంచి నిర్ణయాలు, ఆలోచనలు, ఇన్పుట్స్ వారి దగ్గర నుంచి తీసుకుని ఆ పథకాలను అమలు చేస్తారు. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నవి అన్నా క్యాంటీన్లు, పెన్షన్లు, అలాగే ఈ యొక్క మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి. ఈ మార్చి నెలతో మనకి ఈ మొదటి సిలిండర్ గడువు అయితే అయిపోతుంది. ఈ మార్చి నెల ప్రారంభం నుంచి మనకి 7వ తేదీన ప్రారంభం అవుతుంది. సో అప్పటి నుంచి బుకింగ్స్ ప్రారంభమవుతాయి. ఒకవేళ 7వ తేదీన బుకింగ్స్ ప్రారంభమైతే మరి ముందు డబ్బులు కట్టకుండా డెలివరీ చేస్తామని చెప్పారు. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. సో ప్రభుత్వం అయితే అలా చెప్తూ ఉంది. మనమైతే తెలంగాణ చూసుకున్నా, వేరే ఢిల్లీ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ముందు డబ్బులు కట్టాకే ప్రభుత్వం మరలా అకౌంట్లోకి అయితే వేస్తుంది. అయితే ఈ మార్చి నెల వచ్చేటప్పటికి సిలిండర్ రేట్లు అయితే పెరిగినాయి. ఎంతనంటే 850 నుంచి 860 ప్రస్తుతానికి ఇలాగుంది. కానీ ఇంటికి తీసుకొచ్చి డెలివరీ చేసేటప్పటికి ఇంకో 30 రూపాయలు ఎవరైతే డెలివరీ చేస్తున్నారో వ్యాన్ డ్రైవర్స్ వారికి కేటాయించడం జరుగుతుంది. అయితే 827 రూపాయలు అయితే మనకి వేస్తారో, మనమైతే 860 కానీ 890 కానీ కట్టాల్సి ఉంటుంది. మినిమం 50 రూపాయలు వ్యాన్ డ్రైవర్ ఖర్చు అయితే వెళ్ళిపోతుంది. ఒకవేళ బైక్ మీద డెలివరీ చేసినా కూడా వారి డబ్బులు అయితే వెళ్ళిపోతాయి. అయితే ప్రభుత్వానికి మనం 890 పెట్టుకుంటున్నామా, 800 పెట్టి 30 రూపాయలు పెట్టుకుంటున్నాం అనవసరం. గ్యాస్ రేటు ఏదైతే ఆ పెట్రోలియం కంపెనీ హిందుస్థాన్ ఏదైతే HP ఉందో, భారత్ గ్యాస్ ఉందో, ఇండియన్ గ్యాస్ ఉందో, వారి ప్రకారమే మనకి వారు విడుదల చేసినటువంటి ఆ లిస్ట్, ప్రైస్ లిస్ట్ ప్రకారమే మనకు డబ్బులు వేయడం జరుగుతుంది. ఎంతకుముందు 2.20 వేసేవారు, ఇప్పుడు 2.35 కానీ 2.50 వేసే అవకాశం అయితే ఉంటుంది. సారీ, 8.50 కానీ 8.60 రూపాయలు కానీ వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ రేట్లు అయితే పెరిగినాయి అనమాట. సో ప్రభుత్వం అయితే మనకి ఈసారి పెంచే అయిపోతుంది. మనం కొన్న దాన్ని బట్టే మనకు వేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇది వీడియో లైక్ చేయండి. WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి, అందులో లింక్స్ పెడతాను. అలాగే మీకు నోటిఫికేషన్ రాని వీడియోస్ కూడా అందులో పెడతాను. Thank you.